హాయ్ ఫ్రెండ్స్, ఇది తిరుపతికి 103 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాయల్పాడండి. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాముల వారి గుడి ఉందండి. ఎక్కడ చూసినా మనకు రాముడు, సీత, ఆంజనేయుడు, లక్ష్మణుడు ఇలాగే ఉంటారు. కానీ ఇక్కడ మాత్రము రామలక్ష్మణులు, సీతాదేవి, భరత శత్రుఘ్నులు కలిసి ఉన్నారండి. అందరూ అన్నదమ్ములు, తర్వాత సీతాదేవి ఆంజనేయుడితో కలిసి మరి ఎక్కడా లేదట, ఈ ఊరు మాత్రమేను. ఇది వాల్మీకిపురం అని ముందు పిలిచేవారండి. వాల్మీకి రామాయణము తెలుసు కదా, రాముడే కదా, రాముడి గురించి రాసింది వాల్మీకే కదా, అందుకనే వాల్మీకిపురం అనేవారు. తర్వాత ఇది రూపాంతరం చెంది వాయల్పాడుగా రూపుదిద్దుకుంది. ఈ గుడిలోనూ చాలా విశాలంగా చాలా బాగుందండి గుడి మాత్రము. ఈ గుడి చూసుకొని మేము ఈ గుడికి దగ్గరలోనే తరిగొండ ఉందండి, 7 కిలోమీటర్లు వాయల్పాడుకు. అక్కడికి వెళ్ళాము ఆటోలో. అక్కడ వెంగమాంబ లక్ష్మీనరసింహస్వామి ఉన్నారనమాట. ఆ గుడి చూడటానికి ఈ గుడి చూసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళాము. ఇక్కడ వాల్మీకి విగ్రహం కూడా ఉండేదటండి. ఇది దేవస్థానం వాళ్ళు తీసుకున్న తర్వాత దీన్ని రీమోడల్ చేసేటప్పుడు వాల్మీకి విగ్రహాన్ని పక్కన ఎక్కడో పెట్టారు. ముందు వాల్మీకి విగ్రహం కూడా ఉండేది ఇక్కడ. ఈ గుడి చూడండి ఎంత పెద్ద గుడి, చాలా బాగుందండి గుడి. ఇది చూసుకున్న తర్వాత తరిగొండ వెళ్ళామండి. తరిగొండ కూడాను మీకు ఈ తరిగొండకి వెళ్ళాలంటే బస్సులు ఉండవండి, ఆటోలో వెళ్ళవలసిందే. ఈ దారంతను డ్రాగన్ ఫ్రూట్స్ అండి, ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయోనండి. తర్వాత జముడు చెట్లు అండి, అవి 7-8 అడుగులు పొడవున్నాయి. అది మరి నాగజముడు బ్రహ్మజముడో తెలియదు కానీ చాలా హైట్ ఉన్నాయి చెట్లు. ఈ దారంతా వెళ్ళి తరిగొండ వెళ్ళాము. తరిగొండ వెంగమాంబ అంటే అందరికీ తెలిసే ఉంటుంది, తిరుమల వచ్చిన వాళ్ళకందరికీ. తిరుమలలో అన్నప్రసాదము వెంగమాంబ, తరిగొండ వెంగమాంబ పేరు మీదుగానే కదా అన్నప్రసాద కేంద్రం ఉంటుంది. ఆ వెంగమాంబ అన్నమాట. ఆవిడ ఊరండి ఇది, అందుకనే ఆవిడకు తరిగొండ వెంగమాంబ అనే పేరు. ఆవిడ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడికి లోనికి వెళ్ళగానే ఎడమ చేతి వైపు ఆవిడ విగ్రహం ఉంటుందండి. ఇవి ఆదిలక్ష్మి చెంచులక్ష్మి విగ్రహాలండి. ఇది వెంగమాంబ గుడి అనమాట. గుళ్ళకి ఎంటర్ అవగానే ఇదిగోటి ఈవిడ విగ్రహం ఇది. ఈవిడ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఇదిలోనే ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడండి. ఆంజనేయ స్వామి గుడి విగ్రహం వెనకాల నుండి తిరుమలకు సొరంగం ఉందట. ఆవిడ రోజు వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చేదట. ప్రతిరోజు వెళ్ళేదట. ఇది తరిగొండ లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. ఈ ధ్వజస్తంభం ఉంది చూసారా, ఇక్కడ ప్రమాణాలు చేస్తారటండి. ఎవరైనా కూడాను ప్రమాణం చేయటానికి చాలా భయపడతారట. మామూలుగా చేయిస్తుంటారు కదా ప్రమాణాలు, అలాగా చేయటానికి ఎందుకంటే ఇక్కడ చాలా సత్యమట, అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుందట. అందుకనే చాలామంది భయపడిపోతారంట ప్రమాణం చేయటానికి. అక్కడ రాశారు సత్య ప్రమాణాలు చేసు ప్రదేశము అనేసి. బయట నుంచి గుడి చూడండి ఇలాగుంది. లక్ష్మీ నరసింహస్వామి అండి. పక్కన ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి, ఒకవైపు ఏమో వెంగమాంబ. గుళ్ళోకి ఎంటర్ అవగా నేను ఇది తరిగొండ లక్ష్మీ వెంకటేశ్వర లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అండి. చాలా బాగుంది కదా.